హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం అయితే కనుక పన్నెండు గంటలు దాటిన తర్వాత వారందరికీ కూడా అమౌంట్ అయితే కనుక విడుదల చేయబోతున్నారు అకౌంట్లో. ఎందుకు డబ్బులు విడుదల చేస్తున్నారు, ఎవరికి విడుదల చేస్తున్నారని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలియజే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాలకి వెళ్ళి చూసినట్టయితే కనుక ఏపీలో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేస్తుంది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటిన తర్వాత నుంచి అకౌంట్లోకి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఒక్కొక్క కుటుంబానికి అంటే రేషన్ కార్డు ఉన్న ఒక్కొక్క కుటుంబానికి ఎంత డబ్బులు విడుదల చేస్తారని చూస్తే ఒక్కొక్క కుటుంబానికి కూడా ఇరవై వేల రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేయబోతున్నారు. ఎందుకు ఏంటని చూస్తే ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం మరో హామీకి హామీ అమలుకి సిద్ధమైంది. మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని ఎన్నికల సమయంలో సీఎం ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే కనుక హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటిన తర్వాత నుంచి మత్స్యకార భరోసా నిధులైతే విడుదల చేయనున్నారు. ముందుగా ఏ జిల్లాలకు డబ్బులు పడతాయి ఏంటి అని చూసుకున్నట్టయితే కనుక ముందుగా డబ్బులు విడుదల చేసేది అయితే కనుక శ్రీకాకుళం జిల్లాలో అయితే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారు. దీనికి సంబంధించి ఎచ్చెర్ల నియోజకవర్గంలో మత్స్యకార భరోసా సాయం అందించనున్నారు. సో ముందుగా ఈ శ్రీకాకుళం జిల్లాలోని ఎచ్చెర్ల నియోజకవర్గం ఈ ప్రాంతాల్లో అయితే కనుక డబ్బులు విడుదల చేస్తారు. ఆ తర్వాత ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి అకౌంట్లో అయితే కనుక అమౌంట్ అయితే జమ కావడం జరుగుతుంది. నిజానికి చూస్తే గత వైసీపీ హయాంలో మత్స్యకార భరోసా కింద పదివేల రూపాయల సాయం అందిస్తుండగా టీడీపీ ప్రభుత్వం మొత్తాన్ని కూడా ఇరవై వేల రూపాయలకి పెంచింది. అలాగే ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన అయితే కనుక ఈ రోజు మధ్యాహ్నం నుంచి మత్స్యకార భరోసా నిధులైతే విడుదల చేయడం విడుదల చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి ఒక్క మత్స్యకార కుటుంబానికి కూడా ఇరవై వేల రూపాయలు లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయనున్నారు. అందరికీ తెలుసు, సాధారణంగా డబ్బులు జమ అవడానికి అయితే కనుక ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు విడుదల చేసినప్పటికీ కూడా అంటే సాధారణంగా ఇలాంటప్పుడు ఒక సభలు అయితే నిర్వహిస్తారు. ఆ సభ తర్వాత అయితే కనుక అక్కడ అధికారికంగా పన్నెండు గంటలు ఒంటి గంట ఆ సమయంలో అయితే అమౌంట్ విడుదల చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కరికి అకౌంట్లో అయితే కనుక బ్యాంకుల ద్వారా అకౌంట్లోకి అయితే అమౌంట్ పడుతుంది ఈ రోజు సాయంత్రం. అలాగే రేపు కూడా మరికొంతమందికి అయితే కనుక అమౌంట్ పడే అవకాశం ఉంటుంది. బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఎన్పిసిఐ లింకులు, ఆధార్ కార్డు లింకులు, ఫోన్ నెంబర్లు లింకులు అన్నీ కరెక్ట్గా ఉన్న వారికి అయితే కనుక ఇమీడియట్గా అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా కొన్ని మిస్టేక్స్ ఉన్నా అప్ అండ్ డౌన్ ఉన్నా కొంచెం లేట్ అవుతుంది. అలాగే ఈ రోజు శనివారం కావడం వల్ల అయితే కనుక ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం లోపు అమౌంట్ పడిన వారికి చాలా వరకు పడిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా అమౌంట్ పడడం లేట్ అయినట్లయితే తిరిగి రేపు ఆదివారం బ్యాంకులు సెలవు కాబట్టి సోమవారం ఉదయం పది గంటలు దాటిన తర్వాత నుంచి అయితే మళ్ళీ సోమవారం సాయంత్రం లోపు మిగిలిన వారందరికీ కూడా అమౌంట్లు పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క మత్స్యకారు కుటుంబానికి కూడా ఇరవై వేల రూపాయలు అయితే అకౌంట్లోకి జమ చేయనున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.